Mahabharatam అన్న మాట విన్న వెంటనే కొన్ని పాత్రలు, కొన్ని అభిప్రాయాలు గుర్తుకొస్తాయి. కానీ మనం కనీ విని ఎరుగని పాత్రలు ప్రతి అధ్యాయంలోనూ ఉన్నాయి. మన అభిప్రాయాలను మార్చుకునే పరిస్థితులు కనిపిస్తాయి. అలాంటి ఒక పాత్ర పేరే యుయుత్సుడు. కౌరవులంతా చెడ్డవారన్న అభిప్రాయాన్ని కొట్టిపారేసే పాత్రే ఈ యుయుత్సుని పాత్ర. గాంధారి ధృతరాష్ట్రుని ద్వారా 100 మంది పుత్రులను పొందాలన్న వరాన్ని పొందే విషయం తెలిసినదే. అయితే గాంధారి గర్భం దాల్చి 2 సంవత్సరాలు అయినా ప్రసవం రావడం ఆలస్యం అవ్వడం వలన గాంధారి తన ద్వారా సంతానాన్ని పొందుతుందో లేదో అన్న సందేహంతో ఉన్న ధృతరాష్ట్రుడు గాంధారి చెలికెత్తె అయిన సుఖద అని ఓ చెలికెత్తెను వివాహమాడి తన ద్వారా బిడ్డను కంటాడు. ఆ బిడ్డ పేరే యుయుత్సుడు. అటు గాంధారి కుమారుడు దుర్యోధనుడు, ఇటు సుఖదా కుమారుడు యుయుత్సుడు ఒకే సమయంలో జన్మిస్తారు. అటువంటప్పుడు హస్తినాపుర రాజ్యంపై దుర్యోధనుడికి ఎంత అధికారం ఉందో యుయుత్సునికి కూడా అంతే అధికారం ఉండాలి కదా. కానీ అలా జరగలేదు. యుయుత్సుడిని తోటి కౌరవులు దాసీపుత్రునిగానే భావించేవారు. అయినా వాళ్ల ప్రవర్తన యుయుత్సుని వ్యక్తిత్వంపై ఎటువంటి ప్రభావం చూపలేదు. అంతేకాదు, సకల విద్యలు నేర్చుకుని అతిరథ మహారథునిగా కీర్తిని గాంచాడు. అసలు యుయుత్సుడంటేనే పోరాటానికి సిద్ధంగా ఉండేవాడు అని అర్థం. కౌరవుల ఆగడాలను మొట్టమొదటి నుంచి గమనిస్తూ ఉండేవాడు. కాబట్టి యుయుత్సునికి వారిపై అసహ్యం కలగడంలో ఆశ్చర్యం ఏమీ లేదు. అందుకని ఎప్పుడైతే ధర్మయుద్ధం మొదలైందో అప్పుడు ధర్మరాజు ఇలా అంటాడు, ధర్మరక్షణకై మేము శస్త్రం పట్టాము. మాకు ఎదురు నిలిచిన వాళ్లందరూ ధర్మ విధ్వంసకులే. ధర్మం పక్షంలో ఉండి పోరాడదలిచిన వాళ్లకు మా స్వాగతం అన్న మాట విని నిస్సంకోచంగా పాండవుల పక్షాన నిలిచేందుకు సిద్ధపడతాడు యుయుత్సుడు. అంతేకాదు, పాండవులను హతమార్చేందుకు కౌరవులు ఎన్నో పన్నాగాలను ఎప్పటికప్పుడు వారికి చేరవేస్తూ ఉండేవాడు. ఒక రకంగా రామాయణంలో విభీషణుడు ఎటువంటివాడో మహాభారతంలో యుయుత్సుడు అలాంటి వాడన్నమాట. కురుక్షేత్ర సంగ్రామంలో పాండవుల పక్షాన నిలిచి యుయుత్సుడు చేసిన యుద్ధం చిరస్మరణీయంగా నిలిచింది. ధర్మపక్షాన నిలిచినందున యుయుత్సునికి తగిన ఫలితమే దక్కింది. కౌరవులలో ఇతడొక్కడు మాత్రమే మిగులుతాడు. యోధానుయోధులు సైతం నేల కొరిగిన ఆ యుద్ధానంతరము ప్రాణాలతో మిగిలిన 12 మంది ప్రముఖులలో యుయుత్సుడు ఒకడు. మహాభారత యుద్ధం తరువాత కొన్నేళ్ల పాటు హస్తినాపురాన్ని ఏలిన పాండవులు స్వర్గారోహణానికి బయలుదేరుతారు. వెళుతూ వెళుతూ హస్తినాపురానికి రాజుగా అర్జునుడి మనవడైన పరీక్షితుని నియమిస్తారు. ఆ పరీక్షితునికి పాలనలో తగిన సహాయం చేసే బాధ్యతను యుయుత్సునికి అప్పగించి మరీ వెళతారు పాండవులు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని క్లిక్ చేయండి. మీ శ్రేయోభిలాషి Sai Sarada.